చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణంలోని శ్రీ కళ్యాణ వెంకటరమణ స్వామివారి ఆలయ పుష్కరిణిలో కార్తీక చివరి సోమవారం సందర్భంగా కోనేరులో లక్ష దీపోత్సవం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఆలయ అర్చకులు ఆకాశ దీపాన్ని వెలిగించారు. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథులుగా జనసేన నాయకులు డాక్టర్ వేణుగోపాల్ రెడ్డి, టీడీపీ నాయకులు దేశాది ప్రకాష్, నాయని మహేష్ పాల్గొని కార్యక్రమంను ప్రారంభించారు. లక్ష దీపోత్సవంలో మహిళలు, పిల్లలు, పెద్దలు అధిక సంఖ్యలో పాల్గొని దీపాలను వెలిగించారు. హరహర మహదేవ, శంభో శంకర అంటూ శివనామస్మరణతో మారుమ్రోగింది. చుట్టుప్రక్కల ప్రాంతాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. దీపోత్సవం కార్యక్రమం కన్నుల పండుగగా జరిగింది. కోనేరు చుట్టూ దీపాల వెలుగులతో ఆకాశంలో చుక్కల్లా మెరుస్తూ కనిపించింది.
కార్తీక దీపోత్సవం ఏర్పాటు చేసినటువంటి మా మిత్రులు పుంగనూరు పట్టణ హిందూ జాగరణ సమితి కమిటీ ఉత్సవ కమిటీ మరియు మరియు ఇక్కడికి ఇచ్చేసినటువంటి పుంగనూరు పట్టణ మరియు పరిసర ప్రాంతాల నుండి వచ్చిన మా అక్క చెల్లెలకు, బంధుమిత్రులకి, ప్రతి ఒక్కరికి ఆ నమ శివయ్య గారి ఆశీస్సులు ఉండాలని ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పుంగనూరు పట్టణంలో, ఈ చిత్తూరు జిల్లాలో పుంగనూరు పట్టణంలోనే ఇంత పెద్ద కార్తీక దీపోత్సవం జరుగుతుందంటే అది మన పూర్వజన్మ సుకృతం. ఇలాంటి అవకాశాలు అందరికీ రావు. కావున ప్రతి ఒక్కరూ ఇదే విధంగా సంవత్సరం సంవత్సరము మనము హిందూ జాగరణ సమితి ఉత్సవానికి తోడ్పాటు చేయించి హిందువులందరినీ ఒక్కచోట కలిపి ఈ దీపోత్సవాన్ని దిగ్విజయం చేయాలని మరి మనసారా కోరుకుంటూ.